హాయ్ అండి, welcome to my channel Babbu vlogs. ఈరోజు ఒక స్పెషల్ డే అండి, మా వారి పుట్టినరోజు అనమాట ఇవాళ. దానికోసం ఆయన తలస్నానం చేశారు. ఇప్పుడు శనివారం కదా, ఈరోజు ఎలాగ పూజ చేసుకోవాలి. కొద్దిగా కుంకుమ పెడదామని కుంకుమ బొట్టు తీసుకొచ్చాను అనమాట. ఆయన కుంకుమ బొట్టు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఫేసు. ప్రతి శనివారం కుంకుమ బొట్టు అయితే నేనే పెడుతూ ఉంటాను, పూజ చేసుకుంటారు కదా అని. ఇప్పుడు ఆయన పూజ అంతా ముగిస్తారు చూడండి. ఈ birthday నాకు ఒక మెమరీగా ఉండిపోవాలని షూట్ చేసి వీడియో కింద పెట్టుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు నేను సేమియా పాయసం చేశాను అన్నమాట, ఆయన పుట్టినరోజు అని. అది తీసుకొచ్చి ఇస్తున్నాను అనమాట. ఇద్దరం చెరువు బౌల్లో తెచ్చుకున్నాం. మా వారు కొద్దిగా పెద్దగా సెలబ్రేట్ చేద్దామన్నా సరే ఆయనకు పెద్దగా ఇష్టం ఉండవండి అటువంటివి. వద్దు ఎందుకు, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు అంటారు. ఇష్టం లేనప్పుడు ఎందుకు లేని సింపుల్గా ఒక సేమియా, దేవుడికి దండం పెట్టుకోవడం, కొత్త బట్టలు కట్టుకోవడం, అంతే. వీటిలోనే birthday ముగిసిపోయిందండి. మేమిద్దరం కూడా సేమియా తింటూ ఉంటున్నాం. ఈరోజు ఈ లోపల మా అమ్మాయి వాళ్ళు కాల్స్ చేసి విషెస్ చెప్తున్నారనమాట పిల్లలు ఇద్దరు వాళ్ళ డాడీకి. అలా డాడీ ఇలా డాడీ అది అలాగే ఇది ఇలాగని చెప్తూ వస్తున్నారు. అదే నవ్వుకున్నాం అనమాట మేము. నీ కూతురు చక్కగా నీకు ఫోన్ చేసి విష్ చేస్తున్నారు ఈరోజు నీ birthday గురించి, నా birthday అయితే మర్చిపోతారు, వాళ్ళకి గుర్తుండదు అది ఇది అని అంటున్నాను అనమాట నేను. వాళ్ళు ఎంతైనా నా కూతురు కదా, నాకు చేస్తారు, నీకెందుకు చేస్తారని ఆయన అంటున్నారు. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం. ఈ లోపల ఫోన్ మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ డాడీ కొంతసేపు మాట్లాడిన తర్వాత నేను తీసుకున్నాను అనమాట, ఏంటి అని. అప్పుడు ఒకటి గుర్తొచ్చిందండి, బాగా ఓల్డ్ మెమరీ అనమాట. మా పిల్లలు హాస్టల్స్లో ఉన్నప్పుడు డాడీది మమ్మీది birthday అయితేనే ఫోన్ కాల్స్ ఇచ్చేవారండి అప్పట్లో. అందుకు ప్రతి మంత్ కూడా వాళ్ళ డాడీ birthday అని ఫోన్ చేసేసేది మా పెద్ద పాప. ఈరోజు మా డాడీ birthday అనేది, డాడీ హ్యాపీ birthday అనేది చేసినప్పుడల్లా, నాదమ్మా ఇప్పుడు అనేవారు. నీదే కదా డాడీ అంటే ఓకే హ్యాపీ హ్యాపీ అనేవారు. అందుకు అది గుర్తొచ్చి ఎప్పుడు హ్యాపీ birthday అన్నా సరే ఓకే హ్యాపీ హ్యాపీ అని కామెడీ చేస్తూ ఉంటాం అనమాట. మేము అందరం అలా అనుకుంటాము, సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ లోపల మా వారు సేమే తింటున్నారు. నేను కూడా తినేసి ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, గృహప్రవేశం, అక్కడికి వెళ్ళాలి. అది కూడా vlog రూపంలో షూట్ చేశాను, మీకు పెడతాను వెళ్ళొచ్చిన తర్వాత. పోయిన సంవత్సరం మా వారి birthdayకి మా చిన్న పాప వాళ్ళ ఇంటి దగ్గర బెంగళూరులో ఉన్నారండి. తను కేక్ కటింగ్ అది ఇదంతా చేయించింది. అదే మన ఇంటి దగ్గర చేయమంటే వద్దంటారు, అక్కడ కూతురు చెప్తే మీరు బాగానే విని బాగానే చేస్తున్నారు అని చెప్తున్నాను అనమాట. నేను చెప్తే వినరు కానీ పిల్లలు చెప్తే బాగా వింటారు మీరు, అందుకే పిల్లల సైడ్ నుంచి చెప్పుకు రావాలి మీకు, నేను చెప్తే మీరు వినరు అని నేను గొడవ పడుతూ ఉన్నాను. అంటే వద్దులే ఏంటో చిన్నపిల్లలు సరదా పడతారు, మనకెందుకు ఇప్పుడు అటువంటి ఏమొద్దు, అయినా నాకు పెద్ద ఇష్టం ఉండదని చెప్తున్నారు. సర్లే అండి అని పిల్లలతో మాట్లాడుతూ, ఈరోజు వీకెండ్ కదండి, వాళ్ళు కూడా కొంచెం ఫ్రీగా ఉంటారు. సండే సాటర్డే కొంచెం ఫోన్ కాల్స్ మాకు ఎక్కువ వస్తూనే ఉంటాయి పిల్లల దగ్గర నుంచి. వాళ్ళతో మాట్లాడుతూ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మా చిన్న పాప అంటుందండి, చాలు చాలు ఎంతసేపు నువ్వే మాట్లాడతావేంటి డాడీకి ఇవ్వు అంటుంది. అదే అంటూ ఉంటారండి వీళ్ళు, ఏంటి డాడీ ఎవరికి ఫోన్ చేసినా మమ్మీయే ఫోన్ దగ్గరుండి ఫోన్ తీసుకుని మరీ మాట్లాడేస్తూ ఉంటుంది, ఎవరికి చెప్తే వాళ్ళు మాట్లాడాలి కదా అంటూ ఉంటారు. ఫోన్లేమ్మా దానికి అదొక సరదా మాట్లాడండి అంటున్నారు. లేకపోతే అంతేనమ్మా నన్ను ఎవరితో మాట్లాడనివ్వదు ఫోన్ తీసేసుకుంటుంది అని చెప్తూ కంప్లైంట్లు చెప్తూ ఉంటారనమాట నా మీద. అలా సరదా కామెడీగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఉన్నాము. ఏంటి మమ్మీ ఈరోజు స్పెషల్స్ అని అడుగుతున్నారు పిల్లలు. ఈరోజు సాటర్డే కదమ్మా ఏముంది స్వీట్ ఒకటే స్పెషల్ ఇంకేమీ లేదు అని చెప్తున్నాము. చే డాడీ ఏంటి డాడీ అసలు ఇలాగా మమ్మీ ఏం చేయకుండా అలా ఉంచింది అంటున్నారు. రేపు సండే కదా రేపు ఉంటుందిలే సండే స్పెషల్ అని కామెడీ చేస్తున్నాను అనమాట నేను వాళ్ళతోటి. ఈ లోపల ఇలా ఫోన్లో మాటలు అవుతూ ఉండగానే మన వర్క్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది కదండి కిచెన్లో, వంట అది చేయాలి కదా. వంటది అంతా అయిపోయిందండి, కొద్దిగా క్లీనింగ్ ఉంటే చేసేసి ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి కదా, చాలా త్వర త్వరగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఏంటండి అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. మా అత్తయ్య గారు అంటూ ఉండేవారండి, నా కొడుక్కి ఎప్పుడు కొత్త బట్టలు కట్టుకున్నా దిష్టి తగులుతుందమ్మా, చిన్నప్పటి నుంచి కొత్త బట్టలు వేసుకుంటుంది నా కొడుకు జ్వరం వచ్చేసేది అని చెప్తూ ఉంటుంది. అంటే ఇంకెప్పుడు కొత్త వేసేదానివి కదా నువ్వు అంటే, అలా అని కాదు, ఏదైనా ఫంక్షన్కి ఏదైనా అకేషనల్గా అయితే నా కొడుక్కి జ్వరం వచ్చేసి దిష్టి తగిలేసేది అంటుంది అనేత్తనం. అదే గుర్తు చేస్తున్నాను మా వారికి. మా అత్తయ్య గారు ఈ మధ్యనే కాలం చేశారండి ఆవిడ, ఒక 1 year అయింది. మీ అమ్మ ఉంటే నా కొడుక్కి ఎంత దిష్టి తగిలేసినా అని చెప్పేది, ఒకసారి తను లేదు కదా నీ గురించి ఎవరు చెప్పేవాళ్ళు లేరు చూడు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే అని అలా నేను కొంచెం డల్ అయ్యాను అనమాట. ఏం చేస్తాం తప్పదు కదా, కాలంతో సమానంగా మనం నడుచుకుంటూ పోవాలి. అందరూ ఓ రోజు పుట్టలేదు కదా అందరూ ఓ రోజు పోవడానికని నన్ను నేనే సర్ది చెప్పుకునండి. మిగతా పని అంతా మళ్ళీ చూసుకోవాలి కదా. మా వారి లోపల ఏదో జోక్ వేశారు, దానికోసం నవ్వుతున్నాను అనమాట. మీ అత్తగారు నువ్వు ఇప్పటికీ మర్చిపోలేదా ఏంటి, మర్చిపోలేదు నటించరావా నువ్వు ఆ వీడియో కోసం అని అడుగుతున్నారు. లేదండి బాబు నటించట్లేదు, నిజమని నేను చెప్తున్నాను అనమాట. నటన అయితే ఎన్ని రోజులు ఉంటుందండి, నిజమైతేనే ఎక్కువ రోజులు ఉంటుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.
మా వారు వీడియోకి ఎంతసేపు కూర్చోవడం చాలా గొప్ప అనమాట నాకు. ఎంతసేపు చాలా అతి కష్టం మీద కూర్చోబెట్టాను. ఆయన నాకు పని ఉంది, నాకు వర్క్ ఉంది, నేను వెళ్ళిపోవాలి, అయ్యిందా అయ్యిందా ఆయన తొందర పెడుతూనే ఉన్నారు. అయ్యిందండి. ఆయన తరపున కూడా అందరికీ బాయ్ చెప్తున్నాను. ఓకే అండి, ఉంటా.